Nellore Minerva grand hotel నందు జమియతే ఉలమా నెల్లూరు మరియు మజ్లిస్ ఏ ఉలమా నెల్లూరు ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న సభ్యులు మౌలానా సుభాన్ సాహెబ్, మౌలానా జాకీర్ సాహెబ్, మౌలానా ఖలీద్ సాహెబ్, మౌలానా సనావుల్లా సాహెబ్, మౌలానా హన్నన్ సాహెబ్, మహమ్మద్ జియాఉల్ హాక్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మహమ్మద్ జియాఉల్ హాక్.
आज तो हालत ये है कि मुसलमान के जहन में एक बात ये आई कि ये वोट वाई सी पी को डाले, ये वोट कांग्रेस को डालो, ये वोट एम पी को हरा दे। ये बात जहन में चंद मुसलमानों के थी। तो हमने ये कोशिश, मजलिस उलमा ने ये कोशिश किया कि भाई कांग्रेस को डालने की वजह से कांग्रेस हमारे आंध्र प्रदेश में कमज़ोर है, इस वजह से कांग्रेस भनक नहीं सकती। इंशाअल्लाह आइंदा पाँच साल के बाद अगर कांग्रेस मजबूत हो जाए, अगर मुसलमान उस तरफ जाना चाहता है तो चले जाओ, लेकिन इस वक्त पर हालत ये है कि कांग्रेस को वोट डालने की वजह से और बाद लोग जगन मोहन रेड्डी को वोट डालने की वजह, वाई सी पी को वोट डालने की वजह से दोनों के वोट बढ़ जाएंगे और जब बढ़ जाएंगे तो बी जे पी आ जाएगी। और बी जे पी आज खुशी में इस बात पर है कि मुसलमानों के वोट वाई सी पी को भी जा रहे हैं, कांग्रेस को भी जा रहे हैं, इसलिए वो लोग इस तसव्वुर में हैं कि हम बी जे पी हम जीत जाएंगे। लेकिन इस तरीके से करने का मौका नहीं है। पूरे हिंदुस्तान के मुसलमान उस बी जे पी के तरफ से आज परेशान है।
అందరికీ నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన రాష్ట్రం మరియు దేశం యొక్క భవిష్యత్తు నిర్ణయించే దినం, ఓటు వేసే దినం. మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం పర్యటన చేసి ముస్లిం మైనార్టీలు అధికంగా ఉండే నియోజకవర్గాల్లో పలుమార్లు చెప్తున్నారు, మేము ముస్లింలకి అండగా ఉంటాం, ముస్లింలకు మేము ఎటువంటి ఇబ్బంది రాకుండా చూస్తాం అని చెప్పడం జరుగుతుంది. ఈరోజు జమియతే ఉలమా నెల్లూరు మరియు మజ్లిస్ ఉలమా యొక్క మత పెద్దలు సమావేశం నిర్వహించారు. వారి ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీరు ముస్లింలని ఆదుకుంటాం, ముస్లింల మీద ఏ ఇబ్బంది రాకుండా మేము చూస్తా ఉంటున్నారు. మరియు నరేంద్ర మోడీ గారు గత పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో ఏం చేశారు మీ కళ్ళతో చూశారు.
గతంలో మీరు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారిని ఉగ్రవాదిగా మీరు చెప్పారా లేదా అని చెప్తున్నాం. ఉగ్రవాదితో మీరు పోల్చారా లేదా అని చెప్తున్నాం. ఆస్తుల్ని ధ్వంసం చేయడం, వారి మీద దాడులు చేసి మరణకాండ సృష్టించడం ఈ బీజేపీ ప్రభుత్వం మనం చూసాం. ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు కాల కొన్ని నెలల క్రితమే మనం మణిపూర్లో చూసాం. కూటమి వస్తే ఎన్నో సార్లు ప్రసంగించడం జరిగింది. మరియు బీజేపీ ప్రభుత్వం రేపు ఏర్పడితే వారు చెప్పిన మాటలు వారి యొక్క పార్లమెంటు ఈ బిల్లులను ప్రవేశపెట్టి అమలు చేస్తారా లేదా అని చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు ప్రశ్నిస్తున్నాం. మరియు మీ చంద్రబాబు నాయుడు గారు మీరు అడ్డగి మీరు అడ్డగించగలరా? రేపు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వస్తే ఈ బిల్లుని వాళ్ళు ప్రవేశపెడితే మీరు ఆపగలరా? ఆ శక్తి మీకు ఉందా అని అడుగుతున్నాం. గతంలో మీరు మీ యొక్క మీ యొక్క పార్టీలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ముగ్గురు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు, గల్లా జయదేవ్ గారు మరియు కేశినేని నాని గారు. ఇదే ప్రభుత్వంలో ఏ బిల్లులైతే బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లో ప్రవేశపెట్టితే ఈ మీ పార్టీ యొక్క ముగ్గురు ఎంపీలు ఆ యొక్క బిల్లుని మద్దతు తెలిపారా లేదా మిమ్మల్ని అడుగుతున్నాం. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ సుప్రీం కోర్టులో ఉంది, అది లాయర్లను పెట్టి మేము కేసుని వాదిస్తున్నాము, అంతే తప్ప మనం ఏం చెయ్యలేమని చంద్రబాబు నాయుడు గారు చెప్పారా లేదని అడుగుతున్నాం. ముస్లింలని అణగదొక్కాలని, ముస్లింల బిడ్డల భవిష్యత్తు నాశనం చేయాలని పూనుకున్న ఒక పార్టీ బీజేపీ పార్టీ. అలాంటి బీజేపీ పార్టీతో మీరు పొత్తు పెట్టుకొని మా భవిష్యత్తును మీరు నిర్ణయిస్తారా? మీరు ఆపగలరా అని అడుగుతున్నాం. మీ వల్ల కాదు. మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పి ముస్లింలను, అమాయక ముస్లింలని తప్పుదారు పట్టి వాళ్ళ యొక్క ఓట్లు మీరు వేసుకునే దానికి చేస్తున్న కుట్ర అని ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. మన గురించి మంచిగా ఆలోచించేవారు, మన సంక్షేమాన్ని ఆలోచించే మత గురువులు ఈ రోజు ముస్లిం సమాజానికి, ముస్లిం సామాజిక వర్గానికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ మీరు కాంగ్రెస్ కి ఎంపీ ఎంపీ ఓట్లు మీరు వేస్తే అక్కడ ఓట్లు చీలి వైసీపీ పార్టీ ఎంపీ ఓడిపోయి బీజేపీ ఎంపీ వచ్చే అవకాశం ఉంది. కావున మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క అవకాశం మీరు కానీ ఈసారి ఆ తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు మీరు బాధపడాల్సి వస్తుంది. ఎవరైతే బీజేపీతో ఎంతవరకైనా పోరాడతా ఈ ముస్లిం సామాజిక వర్గం కోసం అని చెప్పడం జగన్మోహన్ రెడ్డి గారిని మరి వారు ముస్లింలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. కావున ముస్లిం సమాజం ముస్లిం సమాజం ఆలోచించాలి. అన్ని కులాల వారు వారి యొక్క కులం భవిష్యత్తు కోసం, వారి యొక్క కులం సామాజిక వర్గం యొక్క అభివృద్ధి కోసం వారందరూ ఏకం అవుతున్నారు. కాబట్టి మరి ఈ రోజు ముస్లిం సామాజిక వర్గం కూడా ఏకం కావాల్సిన ఎంతైనా అవసరం ఉంది. మనం చెప్పిన మత గురువులు చెప్పిన మాటలు మీరు ఆలోచించి మరి అన్ని ఓట్లు, అన్ని స్థానాలు, ఎమ్మెల్యే స్థానాలైనా ఎంపీ స్థానాలు అన్ని వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.